విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ నూతన గృహ ప్రవేశ సమయకాలే మమ గృహేణ శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి పూజాంచ కరిష్యే. తదంగత్వేన కలశారాధనం చ కరిష్యే. మళ్ళీ ఒకసారి చెంబు పైన కుడి చేయండి, మొత్తం వేసేయండి. రోల్ కరిషచ్చమకే విష్ణుగంటే రుద్రా సమాజితా మూలే తత్ర శితో బ్రహ్మ మధ్యే మాతృగణాత్మః కుక్షోద సాగర సర్వే సప్తద్వీపా సుందరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో ధరుణః అంగైత సహిత కలశాంతి సమాస్థితా గంగే జమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశారాధనం చ కరిష్యే. తీయండి అక్షింతలు పూలు తీసుకొని నమస్కారం చేసుకోవాలి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన జమనేకదంత భక్తానాం ఏకదంత ఉపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. చెంబులో ఉన్న పువ్వుతోటి చిన్న పువ్వు తీసుకో, ఇట్లా కాడ ఉన్న పువ్వు తీసుకో, ఇట్లా ఇట్లా తిరగరంటే హస్తయోర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతి నమః. పాదయోపాద్యం ఆచమనీయాన్ని సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. పాలతోటి పప్పు పాలలద్ది పాలతో చల్లాలి. పంచామృత స్నానం సమర్పయామి. నీళ్ళతోటి శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రాన్ని సమర్పయామి. రెండు అక్షంతలేయండి. వస్త్రాహార్థం అక్షతాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ పొలంపొలని ఎరుకవలేను. మరి ఒకానొక మాసమందున ఒకానొక దినమందున మానవుడు భక్తి శ్రద్ధలు గలవాడై ఉదయాన్నే లేచి వ్రతాన్ని ప్రారంభించవలేను. మరియు బ్రాహ్మణులు బంధుజనులు మొదలు వారితో కూడుకున్నవాడై భక్ష్యములు కదలి ఫలములు వృతక్షీరము గోధుమ పిండి చక్కెర బెల్లము వీటితో కలిపిన నైవేద్యాలు వనర్చి సుజనులతో కూడి సత్యనారాయణ వ్రతకథా సంపజేసి ఆ తర్వాత ఆ బ్రాహ్మణులకు అన్నదానమ సంగుడే కాక నివేదిత పక్ష భోజ్యాలతో సారసముగా తాను భుజించి సత్యనారాయణ స్మరణ పూర్వకముగా నృత్య గీతాది వాద్యములతో గృహమున ప్రవేశించవలేను. ఇటు చేసినట్టయితే మానవులకు ఇష్టసిద్ధి కలుగునని చెప్పి శ్రీమన్నారాయణమూర్తి నారద మహామునికి ఏ విధంగా చెప్పినాడో సూత పౌరాణికుండు శౌనకాది మహాములకు ప్రథమోధ్యాయం వివరించిన వాడాయను. జయ శ్రీమద్ రమారమణ గోవిందో హరి. జయ సత్యనారాయణ మహారాజ్ కీ జై. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పుష్పపత్రాంజలిం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. తిరుపతి పండి ధూపం వనస్పతియో గంధాఢ్యం గంధమోత్తమమాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠితాం. శ్రీమతే నారాయణాయ నమః. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. నైవేద్యానాం సమర్పయామి. నువ్వు కొట్టు సంతోషం. కొబ్బరికాయ మీ కాయలే కొట్టాలి, తెచ్చుకోలేదు. మీ ఇంటి కాయలు కొట్టి తింట తింటా పడుకో. నైవేద్యానాం సమర్పయామి. ఇంకెందుకు ఆడ బండకంటే ఎక్కువ ఉందా పాటు కొట్టు. నేను తల్లి బొట్టు పెట్టాలని పెట్టింది నేను దేవుని బొట్టు పెట్టు అని ఎవరో ఫోన్లు గుంజుకుంటా ఫోన్లు గుంజుకుంటా అవతల వాళ్ళు ఫోన్లు తీసుకొని మాట్లాడు నడవాలి అతను, లేకపోతే ఫోన్ గుంజుకొని కీసలు వేసుకుంటా
సౌండ్ ఫోన్ ఫోన్ సౌండ్ ఫోన్ బంద్ పో బయటకో బయటకో బయటకో.
నీళ్ళల్లా. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమతే నారాయణాయ నమః. నైవేద్యానాం సమర్పయామి. నైవేద్యానాం శుద్ధాచమనీయాన్యం సమర్పయామి. పూగీఫలైశ్చ కర్పూరేర్నాగవల్లీ దళేతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలమృతకరాం. శ్రీమతే నారాయణాయ నమః. తాంబూలాని సమర్పయామి. చతుర్వర్తి సమాయుక్తం కృతే తద్భోజితం నీరాజనేన సంతోషో భవదేవ జగత్పదే. శ్రీరంగమంగళమణిం కరుడాళివాసం శ్రీ వెంకటాద్రి శిఖరాద్రికారమేకం శ్రీ హస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీశం నమామి శిరసా యతిశైలదీపం. శ్రీమతే నారాయణాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. పైకెత్తు. జయ సత్యనారాయణ మహారాజ్ కీ. మళ్ళీ అక్షంతల పూలు తీసుకోవాలి. అత ద్వితీయోధ్యాయ. ఓ మునులారా, మరల దేవత వినుండని చెప్పి పూర్వము కాశీ పట్టణమునందు విశేష దరిద్రుడు ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు ఆకలి దప్పిక చే నిత్యము భూమి యందు సంచరించుండగా దుఃఖితుడు శ్రీమన్నారాయణమూర్తి బ్రాహ్మణుని వాత్సల్యము గలవాడుగా ఉన్న ఒక ముసలి బ్రాహ్మణ వేషములు వేసుకుని అతని ప్రత్యక్షమయ్యి, ఓజీ బ్రాహ్మణుడా, విశేష దుఃఖము గలవాడవి ఎందుకొరకు భూమి యందు తిరుగుతున్నావో అంతయు కూడా తెలుపుమా అని పలికిన వాడాయను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓ స్వామి, నేను అతి దరిద్రుడను కావున భిక్షార్థం ఈ భూమి యందు తిరుగుతున్నాను, మీకు ఏదైనా ఉపాయం తెలిస్తే నా కానతీయండి పలికిన వాడాయను. అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుడి మాడినటువంటి శ్రీమన్నారాయణమూర్తి, ఓయి బ్రాహ్మణుడా, నీవు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పుచున్నాను అని చెప్పి సత్యనారాయణ పేరు గల విష్ణువు వాంఛితార్థం ఇచ్చేవాడు కావున మనుషుడే వ్రతాన్ని ఆచరిస్తే సర్వ దుఃఖాలు తొలగిపోతాయటువంటి సత్యనారాయణ వ్రతమంతా కూడా చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణ రూపుడు శ్రీమన్నారాయణమూర్తి అంతర్ధానం పొందెను. ఆ తర్వాత బ్రాహ్మణుడు ఆ ముసలి బ్రాహ్మణుడు చెప్పినటువంటి వ్రతాన్ని మరునాడే చేయటకు ప్రయత్నించి ఆ రాత్రి నిద్రవదలి ఏకాగ్రచిత్తుడై ఉదయాన్నే లేచి వ్రతము పరిపూర్ణముగా నడుచుటకై ధర్మనందు ఆసక్తి గలవాడై సంచరింపగా విశేష ద్రవ్యం లభించను. ఆ ధనముతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి ఇహలోకమందు సకల సుఖాలు అనుభవించి చాలా గొప్పగా ఉన్నాయనుకున్నాడు. కావున ఏ మానవుడు ఎప్పుడు ఈ వ్రతాన్ని ఆచరిస్తాడో అప్పుడే సర్వ దుఃఖాలు తొలగిపోతాయని చెప్పి మరల ప్రశ్న వేసిన విడలా సమాధానం చెప్పేదని పలికిన వాడు ఆయన. అప్పుడు సూతుల వారు, ఓ మునులారా, ఓ స్వామి, మరి ఆ బ్రాహ్మణుని చేత వినబడ్డ తర్వాత భూమి అంది వ్రతాన్ని ఇంకా ఎవరు చేసినారు కూడా చెప్పడని పలికిరి. అప్పుడు ఆ మునులు అడిగిన ప్రశ్న సూత పౌరాణికుడు, మునులారా, ఈ వ్రతాన్ని ఇంకా ఎవరు చేసినారో చెప్పద వినుండు. ఆ యొక్క బ్రాహ్మణుడు విభవాసారంభుగా బంధువులతో కూడుకున్నవాడై తన గృహమందు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ ఉంటే ఆ సమయమందే ఒకానొక కట్టెల మోపున్నవాడు కట్టెల మోపుతో తప్పికే బాధపడుతూ వచ్చి ఆ బ్రాహ్మణు ఇంటి వద్ద కట్టెల మోపు నుంచి అతని ఇంట్లోకి వెళ్ళి అతను చూచి నమస్కరించి వినయపూర్వకముగా ప్రశ్న వేసిన వాడాయను. ఓ స్వామి, భక్తి చిత్తములతో చేస్తున్న ఈ వ్రతమెట్టిది, దాని విధానం ఎట్టిదని పలికిన వాడాయను. అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుడు, ఓ ఈ కాష్టములు విక్రయించేవాడా, ఈ వ్రతము సత్యనారాయణ వ్రతమనబడును. ఈ వ్రతము వల్ల నాకు సమస్త ధనధాన్య సంపత్తులు కలిగినా అని చెప్పగా ఆ మాట వినటువంటి ఆ యొక్క కట్టెల ముఖం వాడు సంతోషించి తీర్థప్రసాదాన్ని స్వీకరించి ఆ కట్టెల మోపును తన శిరసనందుంచుకొని ఊర్లోకి వెళ్ళి ఈ కట్టెలు అమ్మినట్లయితే ఎంత ధనం వస్తుందో, ఈ ధనముతో నేను కూడా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తానని చెప్పి ఎక్కడైతే ధనికులుందరో అక్కడికి వెళ్ళి ఆ కట్టెలమ్మగా తాను అనుకున్న దానికంటే ఎక్కువ ధనం తేవచ్చును. ఆ ధనముతో బావుగా పడినటువంటి చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి సంపాదించుకొని తన గృహమందు ప్రవేశించి బంధుజనుతో కూడుకున్నవాడై ఇహలోకమందు సకల సుఖాలు అనుభవించి అంత్యమందు సత్యపురానికి వెళ్ళవాడాయను. జయ శ్రీమద్ రమారమణ గోవిందో హరి జయ సత్యనారాయణ మహారాజ్ కీ జై. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పుష్పపత్రాంజలి సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వనస్పతియో గంధాఢ్యం గంధమోత్తమమాగ్రేయ సర్వదేవానాం ధూపోజం ప్రయుక్తరాం. శ్రీమతే నారాయణాయ నమః. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. నైవేద్యానాం కొబ్బరికాయ కొట్టాలి. నైవేద్యానాం సమర్పయామి. ఇంతకుముందు కొట్టినవి తీసి బయటికి వెళ్ళి కొబ్బరి ముక్కలు చేస్తారు, ఇప్పుడు కొట్టింది దాన్ని కొట్టాలి. ఓం భూర్భువస్వ కొట్టి పెట్టాడు పెట్టు. ఓం భూర్భువస్వః ముందర పెట్టి నీళ్ళు ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ అవి అవి లోపలికి లోపల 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 ఆ కింది పక్కకు తీసుకోవాలి. ఆ పక్కకు అవి వాడి ముందర పెట్టు. నీళ్ళు నీళ్ళు కింద పెట్టు. ఆడు నీళ్ళు చల్లి పెట్టు. ఓం భో కొబ్బరి ముక్కలు నీళ్ళు పెట్టు. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నైవేద్యానాం తాంబూల కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం భూర్భువస్వః సమర్పయామి. కర్పూర నీరాజనం చతుర్వర్తి సమాయుక్తం సుఖేక సుఖేశితం నీరాజనేన సంతోషో భవ దేవ జగత్పతే. శ్రీరంగమంగళమణి సుందరనాడివాసం శ్రీరంగటాశిఖరారోహణే శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం. జై సత్యనారాయణ మహారాజ్ కీ జై. మళ్ళీ అక్షింతలు తీసుకోవాలి. అత తృతీయోధ్యాయ. ఓ మునులారా, మరల తెలిపేది చెప్పి పూర్వము సత్యవాకు గల జితేంద్రియుండో సత్యవాకు గల ఉల్కముఖుడని పేరు గల ఒక రాజుగలడు. ఆ పాపను అక్కడ తీసుకపోండి, బయటకు తీసుకపోండి అమ్మా, కొంచెం డిస్టర్బ్ అవుతుంది. పూర్వము సత్యవాకు గల ఉల్కముఖుడని పేరు గల ఒక రాజుగలడు. అతడు ప్రతి దినమందు దేవాలయానికి వెళ్ళి ఆ కూర్చో, ఇప్పుడు ఇప్పుడు బాగానే నీ కొరకే ఆ చేసినట్టు కూర్చో. జితేంద్రియుడు ఉల్కముఖుడని పేరు గల ఒక రాజుగలడు. అతడు ప్రతిదినమందు దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు ధనవసంగి సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి వాడు. ఆయన నదీ తీరమందు ఆ సమయం.
ఒకనొక సాధువు విశేష ధనముతో వర్తక నిమిత్తం వచ్చి అక్కడ పడవను కదిలించి ఆ రాజు వద్దకు వచ్చి నమస్కరించి, ఓ స్వామి, భక్తి చిత్తములచే చేసిన వ్రతమెట్టిది, దాని విధానం తెలుపువాని పలికిన వాడాయను. అప్పుడు ఆ యొక్క రాజు, ఓ సాధువా, నేను సంతానమును కోరిన వాడని, అనంత తేజస్సు గల విష్ణుమూర్తి పూజ సర్వజన ఇక్కడని చేస్తున్నాను పలికిన వాడాయను. ఆ వాక్యం ఉన్నటువంటి ఆ యొక్క సాధువు, ఓ రాజా, నాకు నువ్వు సంతానం లేదు, నాకు నువ్వు ఈ వ్రతాన్ని వివరింపుమా అని చెప్పి ఆ యొక్క రాజు చేత ఉపదేశింపబడినటువంటి ఆ సాధువు వ్రతకాన్ని పూర్తి చేసి తన నగరానికి వెళ్ళి తన భార్య లీలావతితో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తే సంతానం కలుగుతుందట, మనకి ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడే వ్రతాన్ని చేద్దామని చెప్పి తన భార్యతో చెప్పిన వాడాయను. కొంతకాలం తర్వాత ఆ యొక్క లీలావతి ఆ సాధువు ధర్మమందు ఆసక్తి కలిగి సంచరిస్తూ ఆ యొక్క సత్యనారాయణ స్వామి పూజలు ఆచరిస్తుంటే ఆ స్వామివారి దయ వల్ల ఆ యొక్క లీలావతి గర్భవతి ఒక పదియో మాసముందు ఒక కన్యారత్నాయను. ఆ కన్యక దినదినమందు శుక్లపక్ష చంద్రవలి వృద్ధి పొందుతుండెను. అప్పుడు ఆ కన్యకకు కళావతిని నామకరణం చేసి ఆ తర్వాత లీలావతి తన భర్తను చూసి, ఓ స్వామి, పూర్వము మనకు సంతానం కలిగితే వ్రతం చేద్దామనుకున్నాం కదా, మరి స్వామివారి దయ వల్ల మనకు సంతానం కలిగింది, మరి ఆ వ్రతాన్ని ఎప్పుడు చేద్దామని ప్రశ్నించను. అప్పుడు ఆ యొక్క సాధువు, ప్రియురాల, ఆ చిన్నదాని వివాహ కాలం అందే వ్రతాన్ని చేద్దామని చెప్పి బయలుదేరి వ్రతకాన్ని బయలుదేరి వెళ్ళిన వాడాయను. కొంతకాలం తర్వాత ఆ యొక్క లీలావతి యొక్క కుమార్తె ఆ కళావతి యుక్త వయసుకు రాగా తన యొక్క వివాహాన్ని చేయదలిసి ఆ యొక్క సాధువు తన భటుని పిలిచి మంచి అందమైన ఒక వైశ్య కుమారుని తీసుకురమ్మని పంపిన వాడాయను. అటు వెళ్ళినటువంటి ఆ భటుడు అన్ని నగరాలు తిరిగి చివరకు కాంతి నగరం చేరుకొని అక్కడ ఉన్నటువంటి అందమైన ఒక వైశ్య కుమారుని తీసుకుని వచ్చాను. అట్లు వచ్చినటువంటి అందమైన ఆ బాలుని ఆ వైశ్యుడు తన కుమార్తెని వివాహం జరిపించను. ఆ సమయమందు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మర్చిపోయిన వాడాయను. అందుచేత ఆ యొక్క స్వామివారు కోపించి అతని గొప్ప దుఃఖాలు కలిగినట్లుగా శాపమిచ్చిన వాడాయను. కొంతకాలం తర్వాత ఆ యొక్క సాధువు తన అల్లుడిని కూడా మంది ఒకానొక దొంగ రాజుగారి ధనాగారం అందబడి ధనాన్ని దోచుకొని వెళ్తూ ఉంటే వెనకాల వచ్చేటువంటి భటులు చూసి ఆ దొంగలు భయపడి ఎక్కడైతే కోమటి వారు వర్తకం చేస్తున్నారో వారి వద్దకు వచ్చి ఆ ధనంబుల మూటలు అక్కడి నుంచి ఆ దొంగలు కనబడక దాగి ఉండిరి. అప్పుడు ఆ యొక్క భటులు వచ్చి ఈ వైశ్యులు చూసి ఆ ధనంబుల మూటలు చూసి వీరే దొంగలని భావించి వారిని కట్టి బంధించి రాజు వద్దకు తీసుకుని వెళ్ళి, ఓ రాజా, ఇద్దరు దొంగలను తీసుకుని వచ్చినాము, వీరిని చూసి ఆజ్ఞ ఇవ్వండి వేడగా రాజు ఏమాత్రం ఆలోచించిన వాడై వారి ఇరువురిని కూడా బంధించి కారాగృహం పారవేయని చెప్పి ఆజ్ఞాపించను. అంతేకాక ఆ చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుల వద్ద ఉన్న ధనంబు కూడా తీసుకున్నటువంటి వాడాయను. అంతేకాక ఇంటి వద్ద ఉన్న ధనంబు కూడా దొంగల చేత దొంగిలింపబడెను. లీలావతి కళావతి అన్నము లేక ప్రతి ఇల్లు బిచ్చమెత్తుకుని తిరుగుతున్నట్టు వారేరి. ఒక దినమందు కళావతి తన మందిరం నుండి వెడలి రాగా ఒక స్థలమందు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ ఉంటే ఆ వ్రతాన్ని చూసి తీర్థప్రసాదాన్ని స్వీకరించి రాత్రి ఇంటికి వెళ్ళెను. అట్లు వచ్చినటువంటి కూతుర్ని తల్లి చూసి ప్రేమ చేత, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడున్నావు, నీ మనస్సు ఎరుగుననేమనగా, అమ్మ, ఒకానొక బ్రాహ్మణ గృహమందు కోరిన కోరికలు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ ఉంటే ఆ వ్రతాన్ని చూసి వస్తున్నారమ్మా.
ఆ వ్రతమైన తర్వాత వాళ్ళు పెట్టినటువంటి భోజనాలు చేసి వస్తున్నారు. అందుకే ఆలస్యమైందని ఆ మాట విన్నటువంటి ఆ యొక్క లీలావతి, మనము కూడా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేద్దామనుకున్నాము కానీ చేయలేదు, అందుకే మనకి కష్టాలు కలుగుతున్నాయి. నీ భర్త మీ నాయన వ్రతకాన్ని కని వెళ్ళి చాలా కాలం అయ్యింది, ఎక్కడున్నారో ఏమైపోయినారో తెలియదు. అయినా మనము సత్యదేవుని మనసారా ధ్యానిద్దామని చెప్పి తన యొక్క అందరినీ కూడా పిలుచుకొని వచ్చి తన గృహమందు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసి, ఓ స్వామి, నా భర్త యొక్క అపరాధము, నా అల్లుడి యొక్క అపరాధాన్ని మన్నించండి, నా భర్త అల్లుడు శీఘ్రముగా ఇంటికి రావాలని చెప్పి నమస్కారం చేయగా ఆ వ్రతానికి శ్రీమన్నారాయణమూర్తి సంతోషించి ఆ చంద్రకేత మహారాజు స్వప్నములో వెళ్ళిపోయి, చంద్రకేతుడా, కారాగృహమందున్నటువంటి వయసులు దొంగలు గారు నా మాయచేత ఆ విధంగా జరిగింది, వాళ్ళని విడుదల చేయి, వారి వద్ద తీసుకున్న ధనము వారికేమో, లేకుంటే నీ రాజ్యము నీవు సర్వనాశనమవుతావు అని చెప్పి నా మాయమైనటువంటి వాడాయన. ఆ మర్నాడు ఉదయమే ఆ రాజు తనకు వచ్చిన కల గురించి పండితులతో ఆలోచించగా ఆ పండితులు ఆ వయసులు విడుదల చేయమని చెప్పి అప్పుడు ఆ రాజు భటులు పిలిపించి ఆ వయసులు విడుదల చేయమని ఆజ్ఞాపించను. భటులు వెళ్ళి ఆ వయసులు విడుదల చేసి రాజు నిలిపి అప్పుడు ఆ వయసులో పూర్వ వృత్తాంతముచే భయపడి ఏమీ కూడా పలకని వారైరి. రాజు వారిని చూసి శాంతం వహించి, దైవ వశమున మీకు కష్టాలు కలిగినావి, ఇప్పుడు మీకేమీ భయం లేదని చెప్పి దురకర్మము చేయించి వారి కొత్త బట్టలు ఇచ్చి వారి వద్ద తీసుకున్న ధనము కంటే ఎక్కువ ధనాన్ని ఇచ్చి వారి వారికి వెళ్ళిరమ్మని తెలియగా ఆ రాజునకు నమస్కరించి మీ అనుగ్రహణ వెళ్ళి వస్తామని చెప్పి సెలవు పొంది బయలుదేరినటువంటి వారైరి. జయ శ్రీమద్రమారమణ గోవిందో హరి జయ సత్యనారాయణ మహారాజ్ కీ జై. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పరస్పర్యో గంధాఢ్యం వర్ణమోత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్టతాం. శ్రీమతే నారాయణాయ నమః. ధూపమాగ్రాపయామి. కొబ్బరికాయ కొట్టు. నైవేద్యానాం సమర్పయామి. అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్న చుట్టూ తీసి ప్రసాదానికి ఇవి నైవేద్యానాం సమర్పయామి. కొబ్బరి ముక్కలు ఎవరు చేస్తున్నారు? వాళ్ళకి బయట ఎవరైనా ప్రసాదం చేయమనండి. కొట్టండి, కర్పూరం పెట్టి నీళ్ళు చల్లండి, బొట్టు పెట్టి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీమతే నారాయణాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం. జయ సత్యనారాయణ మహారాజ్ కీ జై.
అక్కడ పెట్టండి, మళ్ళీ అక్షింతల పూలు తీసుకోండి. యథా చతుర్థోధ్యాయ. ఈ విధంగా ఆ సాధువులు మంగళాచారపూర్వకముగా ప్రయాణం చేసి
ఇది తీసుకుంటా.
ఉండగా సత్యనారాయణ స్వామి ఒక ముసలి బ్రాహ్మణ వేషం వేసుకుని వచ్చి ఆ సాధువు వచ్చి, ఓ సాధువులారా, మీ పడవ యందు ఏమి ఉన్నదని ప్రశ్నించినట్టు వారేరి.
ఎందుకు బాబాయ్?
అప్పుడు ఆ మదించినటువంటి ఆ వయసులో తండ్రి, ఏమడుగుతున్నావు? నా పడవలో ఉన్నటువంటి ధనాన్ని అపహరణ చేయడం ప్రయత్నం చేస్తున్నావా? నా పడవలో ఎలాంటి ధనము లేదు, ఆకులు తీగలు పత్రాలేఖలు మరొకటి లేదని పలికినవాడాయన.
యూట్యూబ్లో పెట్టాను.
ఆ యొక్క సాధువు, సాధువులారా, మీరు చెప్పిన మాట సత్యమేవుగా అని చెప్పి కొంత దూరం వెళ్ళి కూర్చున్నవాడాయన. ఆ తర్వాత ఆ యొక్క సాధువు నిత్య కాలకృత్యం తీర్చుకుని తన పడవ వద్దకు చూడగా పడవలో ఉన్న ధనంబుల మూటలన్నీ కూడా మాయమయ్యి ఆకులు తీగలే కనిపించినప్పుడు మూర్ఛ చెంది తిరిగి తెలివి పొంది దుఃఖించిన వారేరి. అప్పుడు ఆ యొక్క సాధువులు ఆ సాధు మామను చూసి, మామ, ఎందుకు దుఃఖించదవు? ఆ తండ్రి చేత మనకు శాపం ఇవ్వబడింది, ఇతను సమస్తం చేయగల శక్తి గలవాడు, అందులో సందేహం లేదు, అతని శరణు వేడదాము, మన కోరికలు నెరవేరుతాయని చెప్పగా ఆ మాట విన్నటువంటి ఆ యొక్క సాధువులిద్దరూ కూడా ఆ స్వామివారి వద్దకు వెళ్ళి, ఓ స్వామి, మా చేత ఈ అపరాధం జరగబడిందో మమ్మల్ని మన్నించండి, మమ్మల్ని రక్షించండి, మా ధనాన్ని మాకు ఇప్పించండి అని చెప్పి వేడుకోగా అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి, ఓ కుమారులారా, దుఃఖింపకుడు, నా యొక్క పూజా విముఖులైతే కాబట్టి ఓ దుఃఖి గలవాళ్ళారా, మాటి మాటికి మీకు కష్టాలు కలుగుతున్నాయని చెప్పగా ఆ మాట విన్నటువంటి ఆ యొక్క సాధువు, స్వామి, సమస్త దేవతలు బ్రహ్మ మొదలగు దేవతలు మీ మాయ చేత మూర్ఛలై గోచరింపరు, మూర్ఖుడను నేను కూడా మా మూర్ఖునై గోచరంగనేతిని వ్రతములముఖము నా యుగపానుసారముగా పూజ చేస్తున్నాను, పూర్వపు ధనమును శరణాగతుడైన నన్నును రక్షింపు అని చెప్పి నమస్కారం చేయగా ఆ ప్రార్థనకు శ్రీమన్నారాయణమూర్తి సంతోషించి వారి కోరిక నెరవేర్చి అంతర్ధానం పొందెను. ఆ తర్వాత ఆ సాధువులు తన పడవ వద్ద తెలిసి చూడగా ఆ పడవలో ఉన్న ఆకులు తీగల మాయమై మరల ధనంబుల మూటలు కనిపించను. అప్పుడు వారు సంతోషించి అక్కడ కొంతవారికి ధనాన్ని దానం చేసి స్వగ్రామానికి బయలుదేరి మేము వచ్చినట్టుగా ఇంటి వద్ద చెప్పు అని చెప్పి తన ధనరక్షక భటును పంపినవాడాయను. ఆ భటుడు ఇంటికి వెళ్ళి లీలావతి కళావతిని చూసి ఇష్టపు మాటలు పలికి, అమ్మా, సాధువులు ఇద్దరు కూడా సముద్ర తీరానికి వచ్చి ఉన్నారని చెప్పగా ఆ లీలావతి తన కుమార్తె చూసి, అమ్మాయి, సాధువులు వచ్చినారట, వారి దర్శనానికి వెళదాము, నీవు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని పూర్తి చేస్తే వెళ్దామని చెప్పగా ఆ మాటలు విన్నటువంటి యొక్క కళావతి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పూర్తి చేసి తన భర్తను చూడాలనే తొందరలో తీర్థ ప్రసాదాన్ని తీసుకోకుండానే తన భర్తను సముద్ర నదీ తీరాన్ని వదిలేను. అందుచేత శ్రీమన్నారాయణమూర్తి తన భర్త యొక్క పడవ నీటి అందే ముంచివేసిన వాడాయన. అక్కడున్న తీర్థవాసులందరూ కూడా దుఃఖించిన వారేరి. తన భర్త నశించిన చేత కళావతి సతీ సహగమనం చేత దుఃఖితురాలాయను. అప్పుడు ఆ యొక్క సాధు తన కుమార్తె మనసును చూసి, ఈ మాయ సత్యదేవునిదా, లేక సత్యదేవుని మాయ చేత నేను భ్రమించిన, అయినా మనం సత్యదేవుని మనసారా ధ్యానిద్దామని చెప్పి తన కోరిక అందరి విరమించి సత్యనారాయణ స్వామిని మనసారా ధ్యానించగా ఆకాశవాణి ఈ విధంగా పలికింది, ఓ సాధువా, నీ యొక్క కూతురు నా వ్రతాన్ని పూర్తి చేసి నా తీర్థ ప్రసాదాన్ని తీసుకోకుండానే తన భర్తను దూరమించింది. అందుచేత నేనే తన భర్త యొక్క పడవ నీటి ముంచివేసినాను. తాను ఇంటికి వెళ్ళి నా తీర్థ ప్రసాదం స్వీకరించి వచ్చినట్లయితే తన భర్త తనకు దక్కుతాడని చెప్పి మాయమయ్యను. వెంటనే కళావతి ఇంటికి వెళ్ళి సత్యనారాయణ స్వామి యొక్క తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి సముద్ర తీరానికి రాగా తన భర్త యొక్క పడవ నీటి యందు అందరూ కూడా సంతోషించి ఆ నదీ తీరమందు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసి ఇక ఆలస్యం ఎందుకు ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి పూర్ణిమ ఎందును ప్రతి సంక్రాంతి ఎందును శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసి ఇహలోకమందు సకల సుఖాలు అనుభవించి అంత్యమందు సత్యపురానికి వెళ్ళినటువంటి వారేరి. జై శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
ఏ ఇది ఏం కింద పడింది.
జై సత్యనారాయణ మహారాజ్ కీ జై. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
అమ్మా నాకు ఇస్తుంది.
ఓం
ఇది అప్పుడు ఎంతసేపు ఇలా పడాలి?
ఆగ్నేయ సర్వదేవానాం రూపమాగ్రాపయామి నైవేద్యానాం సమర్పయామి.
పూజ అయిపోయిందంటే కుషి చేసుకోవాలన్నా మంచిగా కూర్చోవచ్చు. దాన్ని అలా కూర్చో.
అచిత కొబ్బరి ముక్కలు అయ్యలేదు ప్రసాదాలు. అచిత ప్రార్చిత ప్రియమేదా సువర్చిత అత్యంత
మరి కూర్చున్న బదులు ఇది పట్టుకోవచ్చు కదా.
అచిత ప్రార్చిత దీపం దర్శయామి.
అఖిల అలా కూర్చుంది.
కొట్టిపెట్టు నీళ్ళు ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అఖిల
నైవేద్యానాం సమర్పయామి. నైవేద్యానాం సమర్పయామి. సమర్పయామి. భూగీమలయస్తకర్పూరేణ నాగవల్లేదలేతం ముక్తాసువర్ణ సమాయుక్తం తాంబూలం ప్రదుష్టితం శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. తాంబూలాని సమర్పయామి. చతుర్వర్తి సమాయుక్తం హృదయే చతుర్వదితం నీరాజనేన సంతోష్యో భవదేవ జగత్పతే.
పక్కవే.
శ్రీరంగమంగళమయం కరుణానివాసం శ్రీ వెంకటాద్రి శిఖరాలేఖారుపేతం శ్రీహంతి శైలశిఖరోజ్వలభాజ
నువ్వు ఎట్లా పెట్టుకున్నా అలా కనబడతలేదు. అఖిల ఆడ కూర్చుంది కదా, ఈడ కూర్చుంది కదా పంతులు పక్కన.
మంగళాసాధన పరే సదాచార్య పురోగమని శ్రీమతే నారాయణాయ నమః.
గాడ బొమ్మ పక్కన
ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. జై సత్యనారాయణ మహారాజ్ కీ జై.
అలా కనబడపోయినా ఇలా కనబడుతున్నా అంటున్నా.
మళ్ళీ అక్షింతలు పూజిస్తూ పంచమోధ్యాయ.
ఇంకో గాయక కనబడతలేదు. గ్రీన్ కలర్ వేసుకోలే గీడ ఆమె కనబడతలేదు చూడు.
ఓ మనుషేశ్వరారా, నేను ఒక కథను చెప్పుతున్నా వినమని చెప్పి సూత పౌరాణికము చెప్పుతున్నటువంటి వాడాయను. ప్రజలను పాలించడానికి ఆసక్తి గల తుంగధ్వజుండునొక రాజు గలడు.
నన్ను చూస్తావు,
అతడు సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదాన్ని త్యజించి గొప్ప దుఃఖాన్ని పొందినటువంటి వాడాయను.
నన్ను చూస్తావు అంటున్నా.
ఒకనొక సమయమందు ఉద్యానవనమునకు వెళ్ళి అనేక విధములకు పళ్ళులను తెంపి రసము తెచ్చి ఒక వటవృక్షంలో ఎంతో సంతృప్తితో గోపాలకులు భక్తి ప్రేమతో కూడుకున్న వారి సత్యపూజ చేస్తుండగా రాజు అక్కడికి వెళ్ళి ఏమాత్రము నమస్కారము కూడా చేయని వాడాయను.
నేనే ఆ గ్రీన్ కలర్ అక్కడి నుంచి కనబడతలేదు కదా, ఇలా కనబడుతున్నా అంటున్నా.
ఆ తర్వాత సమస్త గోపాలకులు ప్రసాదాన్ని తీసుకుని వచ్చి రాజు వద్ద శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
వీడియోనంతా ఆఫ్ చేయంగా.
తిరగాలి, మీరు అడ్డం జరిగారు మీరు. ప్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకం దేవీం నారాయణి నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే. ఐదు చుట్టూ తిరగాలి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
టాప్ సరిగా అనుకోవాలి. అక్కని టాప్ సరిగా,
వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ సమేత మయా రమమాణాయ వెంకటేశాయ మంగళం.
టాప్ సరిగా అనుకోవాలి.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
టాప్ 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 అక్కడ సరిగా. నా వీడియోలో
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వయాచార్యై సత్కృపాయాస్తు మంగళము. ఆ దేవుడు పెట్టేసి దండ పెట్టుకోండి, అందరు దండ పెట్టుకోండి, పందిట్లో పెట్టుకోండి. అది దేవుడు పెట్టు, దేవుడు పెట్టి మీరు దండం పెట్టుకోండి, అందరు దండం పెట్టుకోండి. మంగళారతికి పందిట్లో పెట్టుకోండి. అది ఆ టెంకాయలు తెచ్చిన వాళ్ళు టెంకాయలు కొట్టారు. అయ్యా నువ్వు పందిట్లో పెట్టి ఇక్కడ వచ్చేసి తీర్థానికి ఒక గ్లాసు తీర్థం పోసుకురా. ఇంకా టెంకాయలు తెచ్చిన వాళ్ళు అందరు కొట్టారు.
అటు నుంచి ఇట్లా వచ్చి దేవునిది
ఆ,
హాయ్ ఫ్రెండ్స్.
రావాలి, తీర్థం తీసుకొని దెబ్బ దెబ్బ రావాలి. నాకు పొద్దుగా
ఏమైనా కనిపిస్తుందా దేవుడు? ఏం కనిపి
చెంచా చక్కెర, ఇంత చక్కెర తీసుకురా మరి బుద్ధి. చెంచా చక్కెర లేకపోయిందా? ఒక చెంచా తీసుకొస్తే చక్కెర వేసుకొని కలుపుకొని
ఏం
చక్కెర చెంచా తీసుకురా ఒకటి. ఆ నీరంజన రావాలి. సంతోష తీర్థం తీసుకుని రాలి. మీరు ప్రసాదం తీసుకోండి, ఒకరు అక్కడ పక్కకి పెట్టుకోండి, ఒకరు అక్కడ కూర్చొని ప్రసాదం ప్రసాదం పెట్టుకోరు, అక్కడ కూర్చొని
ఏ బుడ్డుడు ఇక్కడ చూడు, కెమెరా హాయ్ చెప్పు. నేను కెమెరామెన్ హాయ్ చెప్పు.
ఒకటి
మీరు
ఆ ప్రసాదం ఒకరు అక్కడ పెట్టుకోండి. ఆ ప్రసాదం పెట్టుకోరు. కొంచెం తెచ్చి దండ చెక్ చేసుకురామా.
చిన్న బుడ్డోడు హాయ్ చెప్పాలి.
ఆ మంచిగా తీసుకురా.
చిన్న బుడ్డోడు.